నమస్తే అండి. నా పేరు రామ్మోహన్ రావు. మాది V Furniture Mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి ఆవు గురించి. అంటే నాకు తెలిసింది మీకు షేర్ చేస్తానండి. నేను ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి వీడియోలు అన్నీ చూస్తానండి. నాకు ఆవు మీద విపరీతమైన ఇష్టం కలిగింది. ఎందుకంటే మెయిన్గా దేవుడు అనేది పక్కన పెట్టండి, ఆర్గానిక్ వ్యవసాయం చేయాలని నాకు ఇంట్రెస్ట్ అనమాట. మా దాని మీద మిద్దె తోట పెట్టాను మా ఇంటి పైన కూడా. నేను మిద్దె తోట పెట్టినప్పుడు ఆవుకు సంబంధించిన గోమూత్రంతో చేస్తే మంచిది అన్నారని సరే అని చెప్పి దానికోసం ఆవుల గురించి చూస్తాను. నేను ఇక్కడ తెనాలిలో గోశాలలు కానీ ఎక్కడైనా ఆవులు కనబడతా ఉంటే వాటికి ఆహారం పెడతా ఉంటాను. పెంచుకోవాలని ఉంది. నందివెలుగు గ్రామంలో పక్కమట్టి తెనాలి పక్కమట్టి గ్రామంలో ఆవులు మంద వెళ్తూ ఉంటే వాళ్ళని అడిగి మా దాంట్లో కట్టేసుకోండి అని చెప్పి అడిగాను. ఓకే అండి అన్నారు. సరే అని చెప్పి ఆవుల కోసం దాదాపు ఆరు వందల ఆవులండి. ఆవుల్లో ఆరు వందల ఆవుల్లో ఒక ఎద్దులు ఒక నలభై ముప్పై నలభై దాకా ఉంటాయి. మిగతా అన్ని కూడా ఆవులే అనమాట. దాంట్లో నూట యాభై రెండు వందలు పిల్లలే ఉన్నాయండి. అంత పిల్లలు అనమాట. దాదాపు ఐదు తరాల ఆవులు ఉన్నాయి. ఇవన్నీ ఆవులు ఎక్కడి నుంచి వచ్చినాయంటే శ్రీశైలం నుంచి ఈ ఆవులు వచ్చినాయండి. ఎందుకు వచ్చినాయంటే మా ఏరియాలో మొక్కజొన్న కట్ చేస్తారు ఈ టైంలో, ఎండాకాలంలో మొక్కజొన్న గడ్డి గడ్డి ఉండిపోయింది అనమాట. ఆ గడ్డి తినడానికి తీసుకొచ్చుకుంటారు అనమాట అక్కడ ఉన్న రైతులు, ఆవులు పెంచేవాళ్ళు అనమాట. ఇక్కడ స్థలం ఎందుకుందంటే నందివెలుగులో నేను ఒక ఆర్గానిక్ వ్యవసాయం చేద్దామని చెప్పి మాగాణి పొలాన్ని మెట్ట చేసి దాని చుట్టూ ప్రహరీ ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టారనమాట. ఆవులు కూడా చాలా బాగా సూటబుల్ అయిందనమాట. వాళ్ళకు కూడా శ్రీశైలం అడవుల నుంచి తీసుకొచ్చారనమాట వాటిని. ఈ ఏరియాలో ఒక పది పదిహేను రోజులు ఇరవై రోజులు ఉంటారు. అయితే వాళ్ళకు కూడా ఒక షెల్టర్ వచ్చినట్టు ఉంటుంది. వాళ్ళకు కూడా సేఫ్టీగా రాత్రిపూట నిద్రపోతారు. మామూలుగా ఆవులు తీసుకొస్తే రాత్రిపూట నిద్రపోరు, ఆవులు అటు ఇటు వెళ్ళిపోతాయని భయంతో నిద్రపోరు అనమాట. ఇప్పుడు మా దాంట్లో గేట్ వేసేస్తాం కాబట్టి లోపల పక్కే ఉంటాయి కాబట్టి చక్కగా వాళ్ళకు కూడా షెల్టర్ ఉంది, మంచి హ్యాపీగా ఉంది అనమాట. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ఈ ఆవులన్నిటికీ అవి ఏంటంటే అసలు స్వచ్ఛమైన ఆవులు అంటే ఇవే అనమాట. ఇంకా దీనికి మించిన స్వచ్ఛమైన ఆవులు లేవు. మనం ఏది పెడితే అది తినవండి. మన చేత్తో అరటిపండు పెట్టినా, కూరగాయలు పెట్టినా, తోటకూర పెట్టినా తినలేదు. కారణం ఏంటా అని చెప్పి చూస్తే వా ఆ ఆవులు అడవుల్లో పెరిగినాయి కదండి, ఓన్లీ పచ్చగడ్డి, అది కూడా పొలంలో ఉన్నదే తింటున్నాయి. మంచినీళ్ళ కోసం నేను ఎన్నో ఏర్పాట్లు చేశాను. ఎన్ని ఏర్పాట్లు చేసినా కూడా తినలేదు. చూడండి ఇప్పుడు ఫోటోలో చూపిస్తున్నా కదా, పెద్ద పట్టా తీసుకొచ్చి వాటి కోసం మేత, దాణ, శనగపొట్టు, బెల్లం అన్నీ తెచ్చిపెట్టిన ఆవులు అక్కడి నుంచి కదలలేదు చూడండి. అయితే మాతోటి అలవాటు పడ్డాక, వారం రోజులు అలవాటు పడ్డాక ఆవులు కూడా మా దగ్గర అలవాటు పడ్డాయి చూడండి. నెక్స్ట్ ఇది రెండో రోజు అనమాట. నిదానంగా తిన్నాయి. ఇప్పుడు తిని కొద్దిగా బెల్లం పెడితే మంచిది కదా అని పెట్టాను అనమాట. తర్వాత నీళ్ళల్లో కూడా బెల్లం కలిపి పెట్టాము, పచ్చగడ్డి అన్నీ వేసాం. ఇంకా కొద్దిగా అలవాటు పడ్డాయి. ఏంటంటే మెయిన్గా కల్లా కట్ట అంటారు చూడండి, మనిషిని అంటారు కదా, కల్లా కపటం తెలియని మనిషి అని. అట్లా ఈ ఆవులు కూడా కల్లా కపటం లేని ఆవులు అనమాట. మనం ఏది పెడితే అది పెడితే తినవు, దగ్గరికి రావు. వీటికి పసుపు రాయటం కూడా చాలా కష్టమైపోయింది. ఒక విధంగా చెప్పాలంటే వీటికి ఆహారం పెట్టడం ఎంత కష్టం, పట్టుకోవాలన్నా కూడా అంత కష్టం అనమాట. అసలు పట్టుకొని కూడా పట్టుకునేవు. పసుపు రాయటానికి, కుంకుమ రాయటానికి కూడా పట్టుకునేవాళ్ళు. ఎట్లా కొట్టినా మేము ఏదో కూడా కష్టపడి చేసాము.
ఈ నాకు ఏమనిపించిందంటే ఏడు రోజులు మా దాంట్లో ఉన్నాయండి. ఏడు రోజులు ఉన్నాయి. ఏడు రోజులు ఆవులు మా దాంట్లో ఏమేమి చేసినా చెప్తాను. అసలు మామూలుగా ఏదైనా గృహప్రవేశాలకి ఏదైనా ఇళ్ళకి ఒక ఆవును తీసుకొచ్చి, రెండు ఆవులు తీసుకొచ్చి ఒక పూట కట్టేసి తీసుకెళ్ళిపోతారు. గోమూత్రం, ఆవు పేడ గొప్పగా చూస్తారు. అలాంటిది మా దాంట్లో మొత్తం ఆవు పేడ, గోమూత్రమే అనమాట. మొత్తం మా పొలం మొత్తం ఇంకా అయ్యే వచ్చేసినాయి. ఏడు రోజులు ఉండేసరికి అసలు అంగుళం కూడా వదిలిపెట్టకుండా గోమూత్రం ఉంది, ఆవు పేడ మొత్తం ఉందన్నమాట. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే మేమేమనుకున్నాము, ఆవుల్ని ఒక రోజన్నా స్నానం చేపిద్దాం అనుకున్నాం. అసలు ఎక్కడ పసుపు నీళ్ళు చల్లుతుంటే పరిగెత్తుని వీటిని స్నానం చేపిస్తే నీళ్లు పడటానికి కుదరదేమో అనుకున్నాం. ఒక ఆవునన్నా తెప్పించాం. కానీ ఆ రోజు ఏ ఊళ్ళో పడకుండా తెనాలిలో మాత్రం మూడు రోజుల క్రితం విపరీతమైన వాన, అర్ధరాత్రి పాటు విపరీతమైన వాన, ఆవులు మొత్తం స్నానం చేసినాయి. ఎంత ఆనందపడ్డాం ఆవులు. దీనికి ఎంతోమంది ఇప్పుడు నేను నేను రోజు వాట్సాప్లో ఫోటోలు ఇవన్నీ పెట్టేసరికి నా చుట్టాలు, మా మిస్సెస్ చుట్టాలు అందరూ తెలిసిన వాళ్ళు, ఊళ్ళో వాళ్ళు, ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. అందరూ వచ్చి ఒక్కొక్కరు పచ్చగడ్డి ఇద్దాం, తోటకూర, ఆకుకూరలు ఇవ్వటం, ఇలా రకరకాలు చేశారు. వాళ్ళకి కూడా మంచి ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆవులు వచ్చినప్పుడు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంకొకటి, నేను ఆవులన్నిటికీ వాళ్ళ శ్రీరామనవమి అయ్యేసరికి ఆవులన్నిటికీ బెల్లం కలిపిన నీళ్లు బకెట్లో పెట్టి, అది కూడా వి షేప్లో పెట్టాను అనమాట. వి ఫర్నిచర్ వాళ్ళు కాబట్టి బకెట్లన్నీ తీసుకొచ్చి ఒక వంద బకెట్లని వి షేప్లో పెట్టి వాటిలో నీళ్లు పోసి బెల్లం వేసాము. అలా ఇంకా చాలా కార్యక్రమాలు చేసి ఈ వారం రోజుల్లో చాలా కార్యక్రమాలు చేసామండి. దాణా అయితే చివరి చివరికి తినే ఫస్ట్లో తినలేదు, కానీ ఏడో రోజు వచ్చేసరికి అలవాటు పడ్డామండి. మేము వెళ్ళంగానే ఆవులన్నీ దగ్గరికి రావటం, ఆ ఆవులన్నీ మేము వెళ్ళంగానే వచ్చేస్తున్నాయి ఆటోమేటిక్గా. అలాగే ఈ ఏడు రోజుల్లో మాకు జరిగిన ఇబ్బందులు ఏంటంటే, ఆవుకి ఒక్కరోజు జ్వరం వచ్చిందండి. ఒక రోజుల్లో లేకపోతే భయం వేసింది మాకు, వామ్మో ఏదైనా జరిగితే ఇబ్బంది పడాలని. అయితే నాగరాజు గారు, నందివేలు డాక్టర్ గారు, మా ఫ్రెండ్ శంకర్ గారు తీసుకొచ్చారు. ఆయన తీసుకొచ్చి ఇంజక్షన్ చేసిన గంట కల్లా ఆవులు లేచి తిరిగింది. ఎంత ఆనందపడ్డాం. ఇంకో రోజున ఆవుకి ఒక చిన్న బొబ్బర్లాగా వచ్చినాయి. ఇలా రోడ్డు మీద తిరిగేటప్పుడు ఏదో కారు, బండి, ఆటోనో తగిలి ఒక కాలు కోసుకుంది అనమాట. వాటికి కూడా రెండు రోజులు ఆ డాక్టర్ గారు వచ్చి చక్కగా ఇంజక్షన్ ఇచ్చి పసుపు రాసి చేసినారు. అంతా బాగానే సెట్ అయిపోయినాయి, ఎలాంటి ఇబ్బంది జరగలేదు. వారం రోజులు కూడా చాలా ఇబ్బందులు జరగలేదు. ఆవును రూమ్లో తీసుకెళ్ళటం కోసం చూడండి మేము ఎలా చేసాం ప్లాన్. దారి రూమ్లోకి ఇలా వేసుకున్నాం అనమాట. అంటే దాని బారికి బస్సు కానీ రూమ్లోకి వచ్చినాయి, ముందు రాలేదనమాట రూమ్లోకి. అసలు ఆవును పట్టుకోవడానికి కుదరదు అసలు. రా మనం అటు పోసి వెళ్ళిపోవాలన్నమాట. పోసి వెళ్ళిపోతే అప్పుడు వచ్చినాయి. చూడండి ఇట్లా దాన దారి పొడుగు తెలియదు. అంటే రూమ్లో చేస్తే మంచిదన్నారు కదా ఆవులు. మామూలుగా అయితే అసలు ఆవును మనం తీసుకురావడం మన వల్ల కాదు, పట్టుకోవడానికి కూడా కుదరదు. చివరికి అది ఆవును పెంచుకునే వాళ్ళు కూడా వాళ్ళ మాట కూడా వినవు. అంటే వినకపోవటం అంటే ఏం లేదండి, దగ్గరికి రానివ్వ వాటిని. జాగ్రత్తగా వాళ్ళు చెప్పినట్టు అంటే కానీ దగ్గరికి రానివ్వ అనమాట, పట్టుకోవటానికి ఒప్పుకో. ఇక్కడ ఐదు తరాల ఆవులు ఉన్నాయండి మా దాంట్లో. అంటే తల్లి, దాని బిడ్డ, మళ్ళీ దాని బిడ్డ, దాని బిడ్డ, దాని బిడ్డ. ఈ ఐదు బిడ్డ ఆయన అడిగానమాట. ఈ ఐదుగురు, ఆరుగురు తీసుకొచ్చారు. అంటే తలా వంద, నూట యాభై ఆవులు ఉంటాయన్నమాట. ఈ ఆరుగురు కలిసి మేపుకుంటూ తీసుకొస్తారు. ఈ ఏందా ఎలా తీసుకు ఎలా లెక్కేసుకుంటారు ఏంటంటే మనమే లెక్కేసుకోవాల్సిన లేదండి. ఆ తల్లి ఆ బిడ్డను చూసుకుంటుంది, ఆ బిడ్డ ఆ బిడ్డను చూసుకుంటుంది, ఆ బిడ్డ ఆ బిడ్డ. అది నిజమే. ఆయన చెప్పినాక ఆ రోజు ఒక ఆవు మా స్థలంలో ఇరుక్కుపోయింది. అంటే పొద్దున్నే తొమ్మిది పదింటికి బయటికి వెళ్ళిపోతారు అనమాట. అంటే గడ్డి పొలాలకు మేసుకోవడానికి వెళ్తాయి. అది వెళ్ళినప్పుడు ఒక ఆవు పిల్ల ఒక చిన్న గుంతలాగా ఉంది మా దాంట్లో, దాంట్లో ఇరుక్కుపోయింది. అన్ని ఆవులు వెళ్ళిపోయినా అది ఒక్కటే ఉంది. మేము చూసాం, అది అంబా అంబా అని అరుస్తుంది. ఎట్లా నాయన ఈ చిన్నపిల్ల లోపల ఇరుక్కుపోయింది, బయటికి రావాలంటే ఎట్లనా అనుకున్నాం. అంటే బయటికి తీయచ్చు, తీస్తే వెళ్ళిపోయింది అని ఉద్దేశించి మేము అక్కడే ఉంచి నీళ్లు అవన్నీ పెట్టాం. ఏం తినలేదండి. తల్లి రాగానే అది అరగంటలో వచ్చేసింది ఆవు. బిడ్డను ఎత్తుక్కుంటూ మళ్ళీ వెనక్కి వచ్చేసింది మా స్థలంలోకి. వచ్చేసి అంబా అంబా అని అరిసి ఆవు దగ్గరికి వెళ్ళి ఇంకా రెండు ఒకదానికొకటి పాలు తాగటం, ఒకదాని ఆప్యాయంగా నాకటం అన్నీ చేసి చక్కగా వెళ్ళిపోయింది అనమాట. ఇలా వెళ్తా వెళ్తా కూడా ఆవు తీసుకుని వెళ్ళిపోయి, అంటే ఆవు చూడండి ఎంత ప్రేమ అనమాట. అంటే ఆవులు ఆవులే చూసుకుంటున్నాయి. అంటే వీళ్ళు మేచే మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు కదండి, ఐదు ఆరుగురు ఉంటారు కదా, ఐదు ఆరుగురు కూడా ఎవరు కూడా అక్కడ గట్టిగా లెక్క వేసుకోవటం ఏమి లేవండి. ఒక ఆవు మిస్ అయినా సరే అయ్యే చూసుకుంటాయి. అదొక గొప్ప విషయం, నాకు భలే నచ్చింది ఆ పాయింట్. అలాగే పసుపు ప్రతి ఆవుకు కూడా మేము పసుపు కుంకుమ రాసామండి. బొట్టు పెట్టి అది కూడా చాలా కష్టంగా పెట్టాను అనమాట. స్వీట్ స్వీట్గా పెట్టాలి. అలా ఒక బేషన్లో పసుపు రాసి వాటన్నిటికి పెట్టాము. చాలా కష్టపడి పెట్టామంట. ఆహారం తినేటప్పుడు అదేనా దూరంగా నుంచి పెట్టేయాలన్నమాట, దగ్గరగా వస్తే వెళ్ళిపోతారు పెట్టుకొని. అయితే దీంట్లో మాత్రం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా పాల్గొన్నారండి. అప్పుడే మా దాంట్లో ఇంకో గొప్ప విషయం ఏంటంటే, మా ఫ్రెండ్ ఒక ఆయన చెప్పాడు, ఒక ఆవు దూడనన్న మీ దాంట్లో కన్నేటి చూడు రాంబాబు అన్ని రోజులు ఉంచన్నాడు. సరే అని అనుకున్నాము. కానీ మా దాంట్లో ఏడు ఆవులు కన్నాయండి. ఏడు ఆవులు. ఇలా ఇవాళ శ్రీరామనవమి రోజు రెండు ఆవులు కన్నాయి. రెండు ఆవులు మా ముందే, మా కళ్ళ ముందు మేము చూస్తూ ఉండగానే ఆవు ప్రసవించింది. ఆ ప్రసవించగానే ఆవు లేదండి, పుట్టినాక ఆ దూడ ఇలా చుట్టూ తిరుగుతుంది. అసలు ఎంత ఆనందం వేసిందంటే, ఇవాళ ప్రసవించింది ఈ దూడ. ఇవాళ రెండు ఆవులు అండి ప్రసవించింది. ఇందులో ఇది ఒక ఆవు అనమాట. పొద్దున ఒక ఆవు ప్రసవించింది, మధ్యాహ్నం ఒక ఆవు ప్రసవించింది. ఇప్పుడు ఫస్ట్లో మమ్మల్ని చూసి బెదిరినాయి, కానీ ఏడో రోజుకి వచ్చేసరికి ఆవులన్నీ గుర్తుపట్టినాయండి. మేము రాగానే దగ్గరికి రావటం, మేము దాణా, బెల్లం నీళ్లు ఇవన్నీ ఇస్తున్నాం కదా. శనగ పొట్టు అండి, శనగలు ఉంటాయి. మా ఫ్రెండ్ వాళ్ళది శనగ డాల్ మిల్ ఉంది. ఆయన ఒక పది బస్తాలు పంపించాడు. శనగలు పొట్టు కూడా పెట్టామండి ఆవులన్నిటికి కూడా. చాలా ఇష్టంగా తిన్నాను శనగ పొట్టు మాత్రం బ్రహ్మాండంగా తిన్నాయి. అయితే బుడ్డ బుడ్డ ఆవులు చూడండి ఎంత బాగున్నాయో. దాదాపుగా ఈ బుడ్డ బుడ్డ ఆవులే వంద నూట యాభై ఆవులు ఉన్నాయండి, చిన్న చిన్న ఆవులు. ఆవులను తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా అన్ని వంట ఏర్పాటు చేసాము. వాళ్ళకి కావాల్సిన ఫుడ్ కావాల్సిన కొనుగోలు చేసుకోవడానికి ఒక వారం రోజులు ఉంటాను షెల్టర్, అట్టగా వాటికి కావాల్సినటువంటి బియ్యం బస్తా ఇవన్నీ కూడా ఏర్పాటు చేసాము. ఇలా ఇవ్వటం వల్ల నాకు చాలా ఆనందంగా ఉందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికైనా సరే అలాంటి అవకాశం వచ్చినప్పుడు ఉపయోగించుకోండి. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, నేను నంది వెలుగులో పొలం తీసుకొని వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి సుమారుగా. అయితే తీసుకున్నప్పుడు ద వెలుగు నంది వెలుగు పేరు రావాలని చెప్పి నేను వెలుగు అని ఒక పేరు పెట్టుకున్నాను అనమాట. పరుపుకి వెలుగు అని పేరు పెట్టాను. ఆ ఊరు వాళ్ళు కూడా చాలా మంది, ఆ సర్పంచ్ గారు అందరూ ఆనందపడ్డారు. కానీ మా ఫ్రెండ్ ఒక ఆయన చెప్పాడు, నువ్వు ఈ ఆవు ఇదిగోండి ఈ రోజు పుట్టినావు రౌండ్ తిరుగుతుంది చూడండి, పుట్టంగానే ఇంక వెంటనే తిరుగుతుంది అనమాట. ఈ రోజు ఏం చెప్పాడంటే అతను, నువ్వు ఆ వెలుగుని తీసావు కానీ నందిని పెట్టుకోలేదు కదా, అందుకని నందు నీ దగ్గరికి వచ్చిన రాంబాబు అని చెప్పాడు. ఆ వీడియో పెడతాను చూడండి. అప్పుడు నంది వెలుగు ఫుల్ఫిల్ అయింది అనమాట. అదొక ఆనందం కలిగింది. అంటే పేరు ఒకటే వాడుకున్నాను, నంది వెలుగులో నంది వెలుగు ఒకటి. వెలుగు కూడా ఎందుకు తీసుకున్నానంటే నాకు వి కాబట్టి వి వచ్చింది. రెండోది వెలుగు, జీవితంలో వెలుగు వచ్చింది అనే ఉద్దేశంతో అలా తీసుకున్నాను అనమాట. నంది కూడా మన దగ్గరకు వచ్చినమాట నందులు. చాలా ఆనందంగా ఉందండి.
నంది వెలుగులో వెలుగు అనేదేమో మ్యాట్రిక్స్ పరుపులకి పెట్టాడు. నంది అనే లోటు ఏం చేయాలనేది మనం ఆలోచిస్తానంటే ఆవులన్నీ నందులు ఏది సుమారు ఆరు వందల నందులు ప్లేస్లో సంచారం చేస్తూ చక్కగా మా మూత్ర విసర్జన, తర్వాత పేడ వేయటం, తర్వాత మొన్న వర్షం పడి అభిషేకం కూడా జరిగిపోయింది.
ఆవులకి.
రాంబాబు దంపతులకి ఎంత పుణ్యం చేసుకున్నారో ఏ జన్మలో ఆ భగవంతుడు ఇలా కరుణించాడు. నేను ఇది నాలుగోసారి రావటం. నేను వచ్చిన ప్రతిసారి నాకు ప్రతిరోజు బోని అవుతానే ఉంది, బోని అవుతానే ఉంది.
బోని ఓ రైట్ రైట్.
పో అయితే వాళ్ళు కూడా ఫోన్ వస్తుంది.
మూడు సార్లు వచ్చాను, మూడు మూడు సార్లు బోని.
ఇంటికి వెళ్ళే ఫోన్ వస్తుంది నీకు వాళ్ళు కూడా అయితే. మంచి విషయం.
అలాగే మా ఫ్రెండ్స్ అందరూ కూడా మా గురించి అక్కడికి వచ్చి చెప్పారన్నమాట. దీని గురించి అంటే వాళ్ళు చెప్తుంటే ఇంకా ఆనందిస్తాను. అంటే నేను ఎంతసేపటికి ఆర్గానిక్ వ్యవసాయం ఆవుల వల్ల లాభం అని అనుకున్నాను. అంతలోకి వీళ్ళందరూ ఇలా చాలా రకాలుగా చెప్తా ఉంటే చాలా ఆనందం కలుగుతుంది.
మా ఇల్లు గృహప్రవేశానికి ముందు స్థలంలో ఆ గోవు తెచ్చి కట్టా చూడమని. దీనిని అందరూ పూజ చేసి దండం పెట్టి దాన్ని స్థలపరిచిని పెంచారు. అందుకని ఆ- ఆ స్థల ప్రభావంతో ఆ ఇల్లు కట్టడం వల్ల దేవుడు కూడా నేను ఇక్కడ గోమాత దేవుని ప్రసాదం బాగున్నాను. ఇల్లు కూడా బాగా కుదిరింది, అంత పబ్లిసిటీ అయింది
మాకు మూడు ఆవులు, మూడు
కూడా. చాలా powerful, hundred percent powerful, no doubt. అందులో దేనికి మనం వెళ్ళిపోతాం. ఇది నాకు వచ్చింది దాదాపుగా తిరుగులేదన్నమాట.
మొత్తం ఆరు వందల ఆవులన్నా.
నాకు ప్రగాఢమైన నమ్మకం అది. దాని మించి ముందు పెట్టండి, ఆవును తెచ్చి కట్టండి, మీరే ఆవును తెచ్చి కట్టండి. మన స్థలంలో ఈగితే గోమాత మన స్థలంలో ఈగితే అంతమైన పవిత్రం ఏమీ లేదు. కన్ఫర్మ్.
అవును.
కాబట్టి వెళ్ళిపోతాం.
అలాగే ఈ వీడియో నచ్చితే అందరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా నేను చెప్పేది ఏంటంటే, ఆవును కనుక కనపడితే కనుక మీకు తోచినంత, ఇప్పుడు నేనులాగా అందరూ చేయాలని నేను చెప్పట్లేదు, ఎంత అవకాశం ఉన్నంత వరకు ఆవులకి సేవ చేయండి. ఆ గో సేవ చేయటం వల్ల పర్యావరణానికి మంచిది, మన దేశానికి మంచిది, మనకి మంచిది, ఆరోగ్యానికి మంచిది, మన పంటకు మంచిది, భూమికి మంచిది, అన్ని రకాలుగా మంచిది. ఒక్క నష్టం కూడా లేదు. ఆవుల గొప్పతనం నేను చెప్తుంటే వింటుంటే వింటుంటే నాకు అర్థమైంది ఏంటంటే, ఆవు ఆక్సిజన్ పీల్చి ఆక్సిజన్ వదిలిద్దని చెప్తున్నారు. ఇంకొకటి, మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ గాలిలో కూడా ఆ ప్రాబ్లాన్ని క్లియర్ అయ్యే విధంగా మనకు వదిలిద్దని చెప్తున్నారు. కొంతమంది ఆవు పాలు తాగేటప్పుడు మనకి ఏదైనా ప్రాబ్లం, విటమిన్స్ మినరల్స్ ఏదో ప్రాబ్లం ఉంది, ఆవు మనకి ఆ పాలలో అది ఇచ్చిద్దట. అది అసలు అంత గొప్పతనం అసలు నేను ఎక్కడ చూడలేదండి. ఇదైతే విన్నాను. అయితే అసలు ఆశ్చర్యకరంగా ఉంది. ఇట్లాంటివి జరగచ్చు. ఎందుకంటే ఇప్పుడు దాకా నేను ఇవన్నీ నాకు తెలియదు, నేను చూస్తూ ఉంటే నాకు తెలుస్తూ ఉంది. అట్లా ఇవి కూడా జరిగే ఉంటాయి నాకు ప్రగాఢ నమ్మకం అండి. అందుకని నేను ఆవుని వదిలిపెట్టట్లేదు. ఎప్పటికైనా సరే నాకు చిన్న గోశాల ఒకటి పెట్టాలని, ఆర్గానిక్ వ్యవసాయాన్ని బాగా పెద్దదిగా చేయాలని నా కోరికండి. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.